హాయ్ అండి, welcome to Shri Swastika collections. లైవ్లోకి ఎవరైనా రండి, శారీస్ చూపిస్తాను.
పింక్ కలర్ కూడా చాలా బాగుంది. And dark green colour, only thirteen fifty free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ nine seven zero
లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, collection చూపిస్తాను.
light colour, ఇది వచ్చేసి నెమలి కలర్, చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పింక్ కలర్ చూడండి, పింక్ కూడా చాలా.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, కలెక్షన్ చూపిస్తాను. హాయ్ అండి, welcome to Shri Swastika collections. Saris అయితే చూపిస్తాను, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి నెక్లెస్ మోడల్ శారీస్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే ఇవి. చూడండి శారీస్ అయితే నెక్లెస్ మోడల్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇలా ఉంది శారీ, చాలా బాగుంది శారీ మాత్రం. జార్జెట్లో విత్ నక్లె ప్యాటర్న్ ఇలా ఉందండి. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. Different pink and dark blue కలర్లో ఉంది. చూడండి, టోటల్ శారీ మొత్తం వర్క్ వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఉంది బ్లౌజ్ మాత్రం. ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, వీటిలో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇదొక కలర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. బుక్ బుకింగ్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చూడండి, ఇదొకటి మెరూన్ విత్ బ్లూ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. విత్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పైన కూడా ఇలా పికాక్ పికాక్స్ వచ్చేసాయి. చాలా బాగుంది శారీ మాత్రం. పికాక్ ప్రింట్ వచ్చిందండి, ఆయిల్ ప్రింట్ ఇలా ఉంటుంది. వీడియోలో సరిగా కనిపించట్లేదు. పికాక్ ప్రింట్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. ఇంకో కలర్ వచ్చేసి ఇలా. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. ఈ పర్పుల్ విత్ ఇది ఏమంటారు mehndi colour, purple with mehndi colour blouse ఉంటుంది. ఇలా ఉందండి బ్లౌజ్ మాత్రం. చాలా బాగున్నాయి శారీస్. వీటిలో కలర్స్ అయితే four five six eight colours అవైలబుల్లో ఉన్నాయండి. ఇది గ్రీన్ విత్ ఎల్లో కలర్స్ అయితే కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో. ఇది ఒక శారీ, ఇది ఒక శారీ. శారీ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుంది. ఇది green with blue, mehndi colour with blue కలర్లో ఉందండి. ఇలా ఉంటుంది. ఇది dark blue with pink colour. వీటిలో కలర్స్ మాత్రం ఇవే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి శారీ అయితే ఎలా ఉందో.
అన్నీ మళ్ళీ ఇట్లా పడేసినాయి చీరలు. డిజైన్కి ఒకటి తెచ్చినావా? ఇవి పట్టు టైప్ ఉన్నట్టున్నాయి చీరలు కదా. ఇది బాగుంది ఇదో చీర.
చూడండి శారీస్ అయితే. ఇవి సిక్స్ ఫిఫ్టీ అండి, only six fifty, free shipping all over India. ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే ఇవే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇది బర్బరీ సిల్క్ అండి, చాలా బాగుంది ఈ శారీ మాత్రం. ఇది పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది పల్లో. ఇది పల్లో పార్ట్. ఇది బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది చూడండి. ఇది బర్బరీ సిల్క్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, విత్ డిజిటల్ ప్రింట్లో ఉంది. ఇదిగోండి పల్లో green colour, dark green colour వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ అండి, eight fifty free shipping, only eight fifty. Burberry silk చాలా బాగుంది కలర్ అయితే, విత్ డిజిటల్ ప్రింట్లో వచ్చింది. ఇది ఒక కలర్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, పర్పుల్ విత్ బ్లూ. పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పల్లో. ఇది ఒక కలర్ అండి, చూడండి.
ఇది పల్లో పార్ట్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. విత్ డిజిటల్ ప్రింట్ బర్బరీ సిల్క్లో వచ్చిందండి, చాలా బాగుంది విత్ శారీస్ అయితే. ఇవి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి, eight fifty free shipping all over India ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీటిలో అయితే ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొక శారీస్ చూపిస్తాను. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. బ్లూ కలర్లో ఉందండి. ఇవి వచ్చేసి సిక్స్ సెవెన్ ఫిఫ్టీ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది బ్లాక్. కావాలి అనుకున్న వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five. Normal saris అయితే ఇలా ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్లో కూడా ఉన్నాయండి. ఇవి ఇవి కూడా only five fifty free shipping all over India ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. నేవీ బ్లూ కలర్లో ఉండి జెరీ బార్డర్ వచ్చేస్తుంది, జెరీ వచ్చేస్తుంది మిడిల్లో విత్ టజిల్స్ వచ్చాయి. ఇవైతే చూసారు కదా అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. ఇలా వస్తుంది శారీ, చాలా బాగుంది శారీ మాత్రం. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. Only nine hundred free shipping all over India ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది బార్డర్ మాత్రం, హెవీ బార్డర్ ఉంది. అండ్ పల్లో కూడా హెవీగానే ఉందండి దీనికి మాత్రం. చూడండి పల్లో ఇలా ఉంది. పళ్ళు మాత్రం కూడా హెవీగానే ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి మాత్రం ఇక్కడ పట్టీ టైప్ వచ్చేస్తుంది. ఇలా బార్డర్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా బార్డర్ వచ్చేస్తుంది. కలర్స్ అయితే కాంబినేషన్ చాలా బాగుందండి. దీంట్లో ఆల్రెడీ నిన్నటి వీడియో నిన్న లైవ్లో ఇవన్నీ చూపించాను. ఈ కలర్ మాత్రం మిస్ అయింది, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. Nine hundred free shipping all over India. Thank you for watching. నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ చా ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే నోటి నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓపెన్ చేసి చూడొచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు దసరా స్పెషల్ శారీస్ కదండి, తెచ్చాను, చాలా బాగున్నాయి. మంగళ ఇవి mangalsutra saris and Burberry saris, border saris, plain border saris and ఇవి నిన్న నిన్నటి వీడియోలో పెట్టాను కదా, థర్టీన్ ఫిఫ్ థర్టీన్ ఫిఫ్టీ ఆ శారీస్ కూడా ఉన్నాయి. అవైతే కలర్స్ చాలా బాగున్నాయండి. Thank you అండి. Thank you so much.